Hi friends, sweet corn pepper fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నెయ్యి వేసి చేసుకున్నాము, బటర్ వేసి కూడా చేసుకోవచ్చు, కారం వేసి చేసుకోవచ్చు. ఒకసారి తయారు చేసుకునే విధానం చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్వీట్ కార్న్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఈ స్వీట్ కార్న్ని మంచిగా ఇలా ఒలుసుకొని 2 సార్లు కడుక్కున్న తర్వాత మంచినీళ్ళలో ఇలా వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇవన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. స్వీట్ కార్న్ అయితే మంచిగా ఉడికిపోయింది. 5 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి, ఎక్కువ ఉడకబెట్టుకోవద్దు, ఫ్రై చేస్తాం కదా అందుకే. ఇప్పుడు ఇవి స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి తీసుకుందాం. స్వీట్ కార్న్ ఇలా ఉడకబెట్టుకొని ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇక మెత్తగా ఉడికిపోయినాయి స్వీట్ కార్న్ అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. అందుకు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా బటర్ వేసుకోవాలి. బటర్ అయితే కరిగిపోయింది కదా, ముందు ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్ వేసుకోవాలి. వాటర్ అంతా తీసేసి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా బటర్లో వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం వేసుకొని చేసుకోవచ్చు, చాట్ మసాలా వేసుకోవచ్చు, పెప్పర్ వేసుకోవచ్చు. మేమైతే ఇప్పుడు పెప్పర్తో చూపిస్తున్నాము. ఈ స్వీట్ కార్న్ ఉడకబెట్టకుండా స్టీమ్ లాగా పెట్టుకొని కూడా చేస్తే టేస్ట్ బాగుంటాయి. ఉడకబెట్టుకోవచ్చు, స్టీమ్లా పెట్టినా ఉడికిపోతాయి. స్వీట్ కార్న్ చాలా హెల్దీ. ఇక వేగుతున్నప్పుడు ఇలా బుగ్గలు బుగ్గలుగా అయిపోతాయి. ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. పెద్దగా అయినాయి చూడండి, ఉబ్బుతాయి. ఇంకా కొంచెం వేగితే సరిపోతుంది. ఇప్పుడు పెప్పరు సాల్ట్ వేసుకోవాలి. వేగిపోయినాయి. పెప్పర్ పొడి వేసి సాల్ట్, అయిపోయింది. Sweet corn ready. ఇంట్లోనే ఇలా చేసుకుని తింటే పిల్లలు ఇష్టంగా తింటారు.